అందరిని కూడా ఎంతగానో ప్రేమించి మన జీవితంలో అనుగ్రహించిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి మొట్టమొదట కార్యక్రమం తరపున తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇదే సమయంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి మేఘనాకు నా హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుడు బహుగా భౌతికంగా ఆత్మీయంగా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఈ సందర్భాన్ని అనుసరించి కొద్ది నిమిషాలు నాకు ఇవ్వబడిన సమయంలో మరి ఉపయోగించుకుని తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పుట్టినరోజు సందర్భంగా దానికి సంబంధించిన విషయాలు మనం చెప్పుకోవాలంటే మనం ఈ రోజంతా చెప్పుకున్న తరగనన్ని విషయాలు గ్రంథంలో ఉన్నాయి. ఎక్కడున్న సహోదరులు అందరికీ అవకాశం ఇచ్చినా అందరూ కూడా ఒక విషయమైనా మాట్లాడటానికి మిగిలి ఉంటాయి సంగతులు. అన్ని విషయాలు గ్రంథంలో ఉన్నాయి. ముఖ్యంగా రెండు ప్రసంగాలు మనం విన్నాం. వాటి సారాంశము చూసినట్లయితే ఒకటి నెంబర్ 1 ఏంటంటే, మానవుడు 99% దృశ్యమైన వాటికే ప్రాధాన్యతనిస్తాడు, కానీ అదృశ్యమైనటువంటి వాటికి ప్రాధాన్యత ఎక్కువ శాతం ఎవరు, కానీ ఇవ్వాల్సింది ప్రాధాన్యత దానికనేది మొదటి ప్రసంగం యొక్క సారాంశం. రెండోది సోదరులు, నేను సిద్ధమైనటువంటి 4 పాయింట్లు సిద్ధపడ్డాను నేను చెప్పడానికి, ఉన్న సమయంలోనే చెప్తాను. అందులో ఒకటి సహోదరులు యేసుపాదం గారు చక్కగా జ్ఞాపకం చేయడం అనేది జరిగింది. అది నేను పాఠంలోకి వెళ్ళినప్పుడు చెప్తాను. సరే, ముందు ఈ సందర్భంగా మనందరం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఈ సందర్భంగా ఇక్కడున్న తల్లిదండ్రులు అందరూ ముఖ్యంగా పిల్లల విషయంలో లేఖనాలు ఏం తెలియజేస్తా ఉన్నానంటే, బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము. బాలుడికి త్రోవను, నడవవలసిన త్రోవను ఏం చేయాలి తల్లిదండ్రులు? నేర్పాలి. మనం సామెతలు 22:6లో మనం చూస్తాం. అదే సమయంలో మనం క్రొత్త నిబంధనలో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:4 చూస్తాం. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక వారిని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచుడి. ఇది తల్లిదండ్రులు పిల్లల పట్ల కలిగి ఉండాల్సినటువంటి బాధ్యత. త్రోవను నేర్పాలి, నడవలసిన త్రోవను ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచాలి. మొదటి ప్రసంగంలో ఎక్కువ శాతం తల్లిదండ్రులు బయట సెక్యులర్ స్టడీస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆ చదువులు అందరూ కూడా మేము చదువుకోకపోయినా మా పిల్లలు బాగా చదవాలని కష్టమైన ఖర్చు అయినా చదువులకు ఎక్కువ ప్రోత్సాహము ఇవ్వటం అనేది జరుగుద్ది. అదే సమయంలో ప్రభు యొక్క శిక్షలోను బోధలోను కూడా మనం పెంచుతున్నామా లేదా అనేది అతి ప్రాముఖ్యంగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం. భౌతిక సంబంధమైన చదువులు వారు 70 సంవత్సరాలు 80 సంవత్సరాల జీవితానికి ఉపయోగపడతాయి. అదే ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచితే నిత్య జీవానికి అవి ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కువ ప్రాధాన్యత క్రైస్తవులైన తల్లిదండ్రులు ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచడానికి ఇవ్వబద్దులై ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పర సంబంధమైన విషయాలకి ఆత్మ సంబంధమైన విషయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వివాహాలు చేయాలనుకోండి, ముందు చూడాల్సింది మనం వాళ్ళు క్రీస్తు సంఘ సభ్యులా కాదా అనేది. ఆ తర్వాత మిగిలిన అన్నీ మ్యాచ్ అయితే మనం ముందుకెళ్తాం వివాహం చేయడానికి. దాన్ని లాస్ట్లో చూస్తున్నారు, మిగిలిన అన్నీ చూసుకుంటున్నారు. చదువు సరిపోయిందా లేదా, హైట్ సరిపోయిందా లేదా, కలర్ సరిపోయిందా లేదా, లేకపోతే ఆర్థికపరమైన విషయాల్లో పర్వాలేదా, ఇవన్నీ చూసుకుంటున్నారు. పిల్లోడు క్రీస్తు సంఘ సభ్యుడు కాకపోయినా పర్లేదు, క్రీస్తు సంఘ సభ్యురాలు కాకపోయినా పర్వాలేదు. అంటే దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు? భౌతిక సంబంధమైన విషయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. పాత నిబంధనలో సామెతల్లోనే మనం 23వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావకుండును, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాని ఆత్మను పాతాళానికి వెళ్లకుండా నీవు కాపాడుదువు.
ఏమండి, దృష్టి ఎక్కడి వరకు పెట్టాడు? మనం భూమి మీద ఉన్నాం, వాళ్ళు ఇంకా భౌతిక సంబంధంగా ఎదగలేదు, భౌతిక సంబంధమైన భవిష్యత్తులోకి ఆ అనుభవంలోకి కూడా రాలేదు. రాకముందే వాళ్ళ దృష్టిని ఎక్కడికి మళ్ళించాలంట? కొన్ని మనకే మనలో మన మనసులోనన్నా ఏముండాలి వాళ్ళ విషయంలో? వాళ్ళు బడికి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి. బడికి వెళ్ళకపోతే మానేస్తే ఇది అవ్వలేరు. కాబట్టి ఒకరోజు కూడా వాళ్ళు మానకుండా వెళ్ళాలని మనం ఏం చేస్తాము? ఒకరోజు మానితే వాళ్ళని మనం తిడతాము, అవసరమైతే కొడతాం. మరి అదే సమయంలో బైబిల్ నేర్పించడానికి కూడా అట్లాగే మనం ఆలోచన చేస్తున్నామా, పంపుతున్నామా? సండే స్కూల్కి వెళ్ళలేదని ఎప్పుడన్నా, ఆరాధనకి రాలేదని ఎప్పుడన్నా మీ పిల్లల్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయా? మనం దాన్ని అంత సీరియస్గా మనం తీసుకుంటామా? ఈ విషయాలు మనం ఆలోచన చేయాల్సినటువంటి తీసుకుంటే చాలా బాధ్యతగా మీరు ప్రవర్తిస్తున్నారు. చాలా సంతోషించదగినటువంటి విషయం. ఒకవేళ అలాంటి ఆలోచన పెట్టుకోకపోతే ఎప్పుడైనా పెట్టుకోండి, అది ముఖ్యం. మనం భూమి మీద బాగా బ్రతకటం, బాగా చదువుకోవటం కంటే మనం పాతాళానికి వెళ్లకుండా పరలోకం మనం చేరటం, మన పిల్లలు వెళ్ళటం అనేది ముఖ్యము అనేటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పుట్టినరోజు సందర్భంగా ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పిల్లల్ని పెంచాలని ప్రాథమికంగా నేను జ్ఞాపకం చేస్తున్న విషయాలను బట్టి పిల్లలకి ముఖ్యంగా మనం వాళ్ళు ఎదుగుతుండగా వాళ్ళకి ఏం అవగాహన కల్పించాలి, ఖచ్చితంగా వాళ్ళు ఏమి తెలుసుకుని ఉండాలి, ప్రభు యొక్క శిక్షలో బోధలో మనం పెంచడం కొరకు వాళ్ళకి కనీసం చెప్పాల్సిన విషయాలు ఏముంటాయి ఏమున్నాయి అనే విషయాన్ని ఆలోచన చేస్తే ఒక 4 విషయాలు క్లుప్తంగా ఉన్న దాంట్లో నేను చెప్పడానికి ఆలోచన చేస్తున్నాను. నెంబర్ 1 ఏంటంటే, యేసుపాదం గారు జ్ఞాపకం చేసిన మాట ఒకటి, ప్రసంగి 12:2లో నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. అతనికి సృష్టికర్త ఉన్నాడని ఎవరు తెలియజేస్తారు? ఎవరు పరిచయం చేస్తారు? తల్లిదండ్రులు పరిచయం చేయాలి. బాబు, నీకు ఒక సృష్టికర్త ఉన్నాడు, నువ్వు ఈ భూమి మీద పుట్టడానికి మేము కాదు మూలం, ఒక సృష్టికర్త ఉన్నాడు, ఆయన మూలం. 1వ కీర్తనలో మనం ఏం చదువుతామంటే, యెహోవాయే దేవుడని తెలుసుకునిడి, ఆయనే మనలను పుట్టించెను అన్నాడు. నువ్వు మాకు పుట్టడం కాదయ్యా, మాకు పుట్టించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన దేవుడు, ఆయన నీ సృష్టికర్త. ఆయన గురించి నువ్వు తెలుసుకోవాలి, ఆయన గురించి నువ్వు వినాలి, నువ్వు విని జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ సృష్టికర్తను నువ్వు స్మరణకు తెచ్చుకుంటూ ఈ లోకంలో జీవించాలని చెప్పేసి మొట్టమొదట మనం పిల్లలకి మనకు ఒక సృష్టికర్త ఉన్నాడు, ఆయన దేవుడు, ఆయన నీకు తండ్రి, మాకు తండ్రి, ఆయన అందరికీ తండ్రి అని చెప్పేసి మనం మొట్టమొదట ఆ కుర్రాడికి లేకపోతే ఆ అమ్మాయికి మనం చెప్పాలి. వాళ్ళకి ఆ అవగాహన ఉండాలి. తర్వాత మనం చూసినట్లయితే పుట్టిన తర్వాత వాళ్ళ పట్ల మనకు కొన్ని ఉద్దేశాలు ఉంటాయి. కానీ పుట్టక ముందు ఎవరు పుడతారో మనకు తెలీదు. కానీ పుట్టిన తర్వాత ఏం చేస్తాము? వాళ్ళకు కొన్ని ఉద్దేశాలు ఉంటాయి. మనం కొన్ని ఉద్దేశాలు పెట్టుకుంటాం వాళ్ళ పట్ల. వాళ్ళని ప్రయోజకులు చేయాలని, లేకపోతే పలానా విధానంలో వాళ్ళని పెంచాలని, పలానా వాడిగా చూడాలని చెప్పేసి మనకుంటాయి. అయితే మన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయనకంటూ ఒక ఉద్దేశం ఉంది. మనల్ని సృష్టించడంలో గల ఆయనకు ఒక శ్రేష్టమైన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఉంది. దానిని మనం వారికి తెలియజేయాలి. దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చేది మన కోసం కాదు. చాలా తేటగా ఉంది విషయం. మనం ఎఫెసీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు మనం చూస్తే, తన ప్రియునియందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై ఆయన మనలను ముందుగా నిర్ణయించుకుని, తన కోసం నిర్ణయించుకుని, తన తన అనే మాటలు ఇక్కడ మనం చూస్తాం. ఎవరి కోసం సృష్టించాడు? ఎవరి కోసం మనకి ఇచ్చాడు ఆ బిడ్డని? యేసుపాదం గారు చెప్పాడు, బహుమానంగా ఇచ్చారు బిడ్డని అని. ఆ బహుమానము మన కోసమే, మనల్ని పర్మనెంట్గా ఉంచుకోమని ఇచ్చాడా? జాగ్రత్తగా భద్రంగా దాచి మరలా నాకు అప్పచెప్పాలని ఇచ్చాడా? మరలా ఆయనకి అప్పచెప్పాలని ఇచ్చాడు. తన కోసము అని చెప్పేసి అన్నాడు. తాత్కాలికంగా నువ్వు మురుసుకుని తర్వాత జాగ్రత్తగా నడవలసిన త్రోవను నేర్పి, అట్లాగే నా సంకల్పం ఏంటో అతనికి సంపూర్ణంగా నువ్వు తెలియజేసి, నా సంకల్పాన్ని అతను అందుకోవాలి, నేను తర్వాత అతన్ని స్వీకరించాలి. నేను నా కోసం మీకు ఇచ్చాను కానీ మీకోసం ఇవ్వలేదు. మీ వంశాన్ని నిలబెట్టడానికో, వృద్ధాప్యంలో మీకు తోడుగా ఆసరాగా ఉంటాడనో కేవలం అందుకు నేను మీకు ఇవ్వలేదు, నా కోసం ఇచ్చానని చెప్పేసి దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఆయన కొరకు పెరుగుతూ మన పిల్లల్ని కూడా ఆయన కోసము పెంచితే అప్పుడు మనకి వాళ్ళకి న్యాయం జరుగుద్ది. మనకి ఆ ఆలోచన లేకుండా, ఉద్దేశాలు లేకుండా కేవలం భౌతిక సంబంధమైన ఉద్దేశాలతోనే మనం పెంచితే మన ఆశలు అడియాసలు అవుతాయి. నేను అలా అనుకున్నాను కానీ ఇలా అనుకోలేదని భూమి మీద మనమే బాధపడతాం, మనల్ని మనం నిందించుకుంటాం, తర్వాత వాళ్ళని కూడా తిట్టుకుంటాం. మన కన్నబిడ్డలైనా మనం అనుకున్నట్లుగా వాళ్ళు పెరగలేదనుకోండి, మనకు అనుకూలంగా వాళ్ళు లేరు అనుకోండి, ఏం చేస్తాం మనం? నోటికొచ్చిన మాటలైనా కూడా అంటాం.
అలాంటి దుస్థితి రాకుండా ఉండాలంటే ప్రారంభం నుంచే ఆ బిడ్డలకి సృష్టికర్తను గురించి తెలియజేయాలి, ఆయనకు ఒక ఉద్దేశం ఉందని చెప్పేసి తెలియజేయాలి. అలాగూ ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనేది తెలియజేశాడు, ఎవరి కోసం అనేది కూడా చెప్పాడు. మానవుల్ని దేవుడు సృష్టించడం గల ఆయన శ్రేష్టమైన ఉద్దేశము యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. యేసు ప్రభుతో పాటు శ్రమపడినట్లయితే ఆయనతో పాటు మహిమ పొందుటకు దేవుని వారసులము అని చెప్పేసి లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. దేవుడు యేసు ప్రభు ద్వారా తనకు వారసులుగా స్వీకరించడానికి ప్రతి ఒక్కరి విషయంలో ఆయన రెడీగా ఉన్నాడు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఉద్దేశం అదే, ఆయన సంకల్పం అదే, ఆయన మాట మారదు. అది ఖచ్చితమైనటువంటి ఉద్దేశం, ఆయన మాట తప్పుడు. మనం అలా పెంచగలగాలి. కానీ యేసు ప్రభుతో పాటు దేవుడు ఏం చేస్తాడు? ప్రతి ఒక్కరికి మహిమనిస్తాడు. క్రీస్తు సంఘ సభ్యులందరినీ కూడా సువార్త ద్వారా దేవుడు పిలిచింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని అని పౌలు గారు తెస్సలోనికలో ఉన్న రెండో పత్రికలో తెస్సలోనికలో ఉన్న క్రైస్తవులతో 2వ అధ్యాయం 14వ వచనంలో తెలియజేశాడు. మీరు ఇలాగ రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్ములను పిలిచెను అని చెప్పేసి అన్నాడు. మూడో విషయం ఏంటంటే మనము దేవుని సంతానము, దేవుని వారము అనేది పిల్లలకి నేర్పాలి. మనం ఎవరమని నేర్పాలి? బయటికి మనం స్కూల్లో పంపించినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే సృష్టికర్త లేడు, ఏమి లేడు, తల్లిదండ్రులు సంసారం చేస్తే పిల్లలు పుడతారు అని వాళ్ళ పిల్లలకు నేర్పుతారు. తర్వాత ఇంకేమంటారంటే భూమి తనంతట తానే సృష్టించబడింది, మనం కూడా మనకు సృష్టికర్త ఎవరు లేరు, లేకపోతే మనం ఏదో ఒక జీవి నుంచి వచ్చాము, ముఖ్యంగా కోతి నుంచి వచ్చాము, రూపాంతరం చెందాము, పరిణామం చెందాము అని చెప్పేసి తెలియజేస్తారు. కానీ తేటగా గ్రంథం ఏం తెలియజేస్తుంది? పిల్లలకి ఏం చెప్పాలి ముందే? మనము దేవుని పోలిక, దేవుని స్వరూపము, దేవుని సంతానం. గ్రీకుల మధ్యన అపోస్తులైన పౌలు గారు కావాలంటే మీ కవీశ్వరులను కూడా అడగండి, చెప్తారు, మనము దేవుని సంతానమై ఉన్నాము, మనం ఒకరి నుండి సృష్టించబడ్డాము, కాబట్టి మన మనుషులందరినీ సృష్టించింది ఒక ఆయనే, ఆయనకి చెందిన వారము, ఆయన వారము, ఆయన సంతానం అని మనం తెలియజేయాలి. 100వ కీర్తనలో 3 నుంచి అయితే మాటలు ఉన్నాయి. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 29వ వచనం చూస్తే ఈ మాటలు ఉన్నాయి. చివరి మాట, మన అంతం ఏమవుద్దో చెప్పాలి, లోకంలో ఎంతకాలం ఉంటామో చెప్పాలి, తదనంతరం మన అంతిమ స్థితి ఏంటో చెప్పాలి, ఈ జీవిత గమ్యం ఏంటో మనం చెప్పాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే సామెతల్లో 23:14లో ఆల్రెడీ నేను గుర్తు చేశాను. పాతాళానికి వెళ్లకుండా ఆత్మను కాపాడాలి, దాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లల్ని పెంచాలనేది ఆయన తెలియజేశాడు. మనం చనిపోయిన మరుక్షణము ప్రతి మనిషి మృతుల్లోకానికి వెళ్తాడు. అందులో పాతాళం, పరదేశం అని రెండు ప్రదేశాలు ఉన్నాయి. పరదేశికి వెళ్ళాలి, పాతాళాన్ని తప్పించుకోవాలనేటువంటి ఆలోచన ఉండాలి. నెక్స్ట్ మనము చనిపోతే మనం భయభక్తులు కలిగి ఉంటే, సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుని బ్రతికితే, ఆయన సంకల్పాన్ని బట్టి జీవిస్తే మనకు పరదేశం దొరుకుతుంది, విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. యేసుప్రభు రెండోసారి వచ్చినప్పుడు పరలోకం, నరకం అనేవి ఉన్నాయి. దేవుణ్ణి ఎరగని వారు, ఆయన చిత్త ప్రకారం బ్రతకని వారు నరకం వెళ్తారు. మిగిలిన వారు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు నిత్య జీవం పొందుతారు అనే అతి ప్రాముఖ్యమైన విషయము వారికి అవగాహన కల్పించాలి. రోమా 6:23లో మనం చూస్తాం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపావరము నిత్య జీవం, పాపం వలన వచ్చు జీతము మరణము అని చెప్పేసి తెలియజేశాడు. నాకు ఎంత 1:07 నిమిషాలకి ఇచ్చారు, 15 నిమిషాలు అయింది అనుకుంటున్నాను, అంతే కదా.